ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళేదా వీక్లి కొంచు హలో ఒళ్ళంతా ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు ఈ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామండి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నయ్యా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నా ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెట్లేదని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్ళి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు నీ రూమ్ లో రావడానికి వాడికి ఒకసారి ఫోన్ ఎవరనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి హలో బయలుదేరే వాళ్ళేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్ సరే నువ్వు బయలుదేరు ఓకే A Everybody needs a friend in life. Say yes or no. Yes. Can we live without friends? No. You know, friends are forever. Yes. So I wish you all a very happy Friendship Day. Happy Friendship Day. Thank you. Hello. Friends are. Huh? Oh no. Close hmm. yeah, are. But deep, am I? Doubt ah. Or మీ చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి ఈ లైట్ వేసానుకో ఇ ఏం చేత కదా ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టి అనుకో నీ నాకు నాకొచ్చారు కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఒరే వడవలు జరిగి పోలీసులు వచ్చే మీ ముందే ముందు ఎవరు పీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తి లేదు

¡Gracias! అంటే వీడు నా ఫ్రెండ్

మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలియదురా ఇప్పుడే తెలిసింది ఇంకా లవ్ ఎక్కువైంది భలే దొరికేవరా నాకు పిచ్చితనం గురించి నాకు చెప్తున్నావా నాకని ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడిని ఎలా ప్రేమించావు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడిని అడుగు మా అన్నయ్య నిన్ను ఎందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది పంతం ఎక్కువ అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ బాయ్ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒక రోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దోవలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం

నా పుచ్చి పెళ్లిపోద్ది వెరీ గుడ్ ఇంకెవరిన హీరో అవుదాని ట్రై చేస్తున్నారా దాడి నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టి రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్కోట్ థాంక్స్ ఎవ్రీబడి నా యూ కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ప్రెస్ ఎనీథింగ్ యూ వాంట్

ఈ బర్త్ హ్యాపీగా ఉందిరా చాలా హ్యాపీగా దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్లో నువ్వు మేము లేదురా జైల్లో నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా ఉంటాను నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా మెంట్లా క్యా కరే దర్ బేబీ లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా చంపేసుకునే వాడిని తెలుసా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రా ఏంటి నేనంటే నీకు కాదా చాలా మరి నాకు అది నీకే తెలియదు చూడు నా కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు చందా మరి ఇష్టం ఎక్కువైనట్టు ఐ లవ్ యూ చెప్పాలనిపిట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సషా సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా నేరే మాట్లాడుకుందాం హౌ లీవ్ ఇప్పుడు దొలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఓకే ఏ పిచ్చేనో పట్టిందా ఎలా హగ్ మీ రైట్ నౌ నిజంగా నీకు మెంట్లే ఇక్కడ యా ఇప్పుడు కుదరదు మరి ఇందాక అడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేదు సాషా వి హావ్ అ జాబ్ టు డు కమ్ ఆన్ మ్యాన్ ఇవ్వకపోతే గాల్ లోనే ఉంటాం హగ్ మీ కమ్ ఆన్ ఓకే రా కర్మ దట్స్ మై బేబీ Oh నిజమే నిజో ఐ లవ్ యు నన్ను డిస్టర్బ్ చేద్దాం నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ ను నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సేయ యెస్ సో ను ఎస్ బుద్ధుడి మీద వట్టేసి చెప్తున్నాను ఐ లవ్ యూ మనలాంటి యథవల్ని బుద్ధుడు పట్టించుకోడు

ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మిషన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి నేనేస్తాను కదా నన్ను ఏంటిది వాడి పేరు ఎందుకు రంచుకుంటున్నా చెప్పవే చెప్పడం సార్ ఆ నవ్వు తిని ఇట్లా ఇద్దరు లవ్ చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పేవా ఏమన్నాడు నువ్వు అన్నాడు థ్యాంక్ యూ ఏ సోనం ఏం కావాలరా

ది మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఇష్టపడలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చాన్నాళ్ళుగా ఒకరికొకరు తెలియని మూలాన కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను ప్లీజ్ అమ్మా అదేంటయ్యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను